అందరికీ నమస్కారం. ఈరోజు ఖదీర్ అండ్ వెంకటేష్ ప్యానెల్ నామినేషన్ వేశాము. అందరికీ నేను కృతజ్ఞతలు, నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకు. ఈరోజు 3 సంవత్సరాల నుంచి మనము మా ఉద్యోగుల సంఘాలు పనిచేసిన, ఏం పని చేసినైనా అందరికి తెలుసు. మా చాలా సమస్యలు ఉన్నాయి, సమస్యలు కూడా తీసేసిర్రు. ఉన్నాయి ప్రాబ్లమ్స్ ఎన్నో ఉన్నాయి. కానీ ఉన్న మా ఎజెండాలు చార్జ్ అలవెన్స్ కానివ్వండి, వేరే విషయాలు కానివ్వండి, ఇప్పటివరకు 3 సంవత్సరాలు ఏం చేయలేకపోయారు. మేము హామీ ఇస్తున్నాం మా ఉద్యోగులకు, రాగానే మేము గెలవంగానే మీరు గెలిపించిన తర్వాత సిపిఎస్, ఓపీఎస్, ఇంక హెల్త్ కార్డు ఎన్నో సమస్యలు ఉన్నాయి. అన్ని సమస్యలు డెఫినెట్గా మేము మా బాధ్యతగా తొందరగా మేము పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నాము. Thank you.
ఈరోజు ఉద్యోగుల మద్దతుతోని ఖదీర్ గారి అధ్యక్షతన మా మిగతా కార్యవర్గ సభ్యులం అందరం కలిసి ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. గత 3 సంవత్సరాల నుండి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఉద్యోగుల హక్కులు కాలరాయబడుతున్నాయి. ఎంతమంది వైస్ ఛాన్సలర్లు వచ్చినప్పటికీ కూడా ఉద్యోగుల భవిష్యత్తు అంధకారంలోకి పోతుంది. సిపిఎస్ అమలుకు నోచుకోవడం లేదు. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ప్రభుత్వ జీవోలు కూడా అమలు కావడం లేదు. ఉద్యోగులకు రావాల్సిన, న్యాయపరంగా రావాల్సిన హక్కులన్నీ నియంతృత్వ పాలనలో మరి హక్కులు కోల్పోవడం జరిగింది. మరి 3 సంవత్సరాలుగా ఉస్మానియా విశ్వవిద్యాలయం ఒక అణచివేత, ఉద్యోగుల మీద ఒక అణచివేత, ప్రజాస్వామిక వాతావరణం అనేది పూర్తిగా ఇక్కడ నిర్వీర్యమయ్యింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఒక ఉద్యోగులే కాదు, అధ్యాపకులు, విద్యార్థులు కూడా ఈ అంశం మీద విశ్వవిద్యాలయంలో జోరుగా చర్చ జరుగుతున్నది. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఒక ప్రజాస్వామిక వాతావరణం నెలకొల్పాలంటే, మరి ఉద్యోగులకు రావాల్సిన హక్కుల కోసం పోరాటం చేయాలంటే కదిర్ గారి నాయకత్వంలో మేమందరము మమ్మల్ని బలపరిచి మా వాళ్ళ ఉద్యోగుల యొక్క అమూల్యమైన ఓటు మాకు వేసి గెలిపిస్తే రాబోయే రోజుల్లో ఉద్యోగులకు కనీస హక్కులైనటువంటి చార్జ్ అలవెన్స్, రెమ్యునరేషన్, నియామకాలలో జరిగిన అవినీతి లేకుండా నియామకాల్లో, ప్రమోషన్లో, పదోన్నతుల్లో కూడా గతంలో నాయకులు అక్రమాలకు పాల్పడి రావాల్సిన ప్రమోషన్లకు రానియకుండా మరి అడ్డుకోవడం జరిగింది. గతంలో 3 సంవత్సరాలుగా వ్యవహరించినటువంటి నాయకత్వం పూర్తిగా అధికారులకు తొత్తులుగా, భజన మండలిగా వాళ్ళు వ్యవహరించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వాతావరణానికి, ఇవాళ ఉన్నటువంటి ఈ ఉస్మానియా విశ్వవిద్యాలయం ఎదుర్కొన్న పరిస్థితికి కూడా, ఉద్యోగులు ఎదుర్కొన్న పరిస్థితికి కూడా ఇప్పుడున్నటువంటి యూనియన్లు కారణం. కాబట్టి ఉద్యోగులను మేము కోరుతుంది ఒకటే, చేంజ్ తీసుకురండి, మార్పు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. ఉద్యోగులలో ఇటు ఉస్మానియా విశ్వవిద్యాలయంలో అన్ని వర్గాల్లో ప్రజాస్వామిక వాతావరణం రావాలంటే నికాసైన నాయకత్వం అనేది రావాల్సి ఉంది. కాబట్టి ఈ కదీర్ గారి ప్యానెల్ని అత్యధిక సంఖ్యలో ఓట్లేసి గెలిపిస్తే ఉద్యోగుల శ్రేయస్సు కోసం, సంక్షేమం కోసం మేము కృషి చేస్తామని ఉద్యోగులకు అందరికీ హామీ ఇస్తున్నాం.